శ్రీమన్ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. గురువందనం. వేళ నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకి పాదాభివందనం. వేళ రవి యొక్క పన్నెండు రాశుల్లోనూ కూడా ఏ ఏ రాశుల్లో రవి సంచరిస్తుంటే ఏ ఏ ఫలితాలు అనుభవిస్తారు మానవతావళిని చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ రవి యొక్క గ్రహం జన్మస్థానంలో పన్నెండు స్థానాల్లో ఏ స్థానంలో ఉన్నా తెలుసుకోవాలనుకున్నట్లయితే వేళ ఉన్నతాభివృద్ధి చెందాలి, విద్య యందు మంచి ఉన్నత స్థానం ఉండాలి, ఉద్యోగంలో మంచి అభివృద్ధి చెందాలి, అయితే ఆరోగ్యం రీత్యా బాగుండాలి, విదేశీ ప్రయాణ యోగం వెళ్ళాలి, అయితే అనుకున్న ప్రతి కార్యసిద్ధి అవ్వాలి, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, ఒక స్థలం కొందాం అనుకుంటున్నాం, ఏ పని కార్యక్రమాలు ముందుకు వెళ్ళటం లేదు. ప్రధానమైన గ్రహం చూసుకున్నట్లయితే సూర్యగ్రహంగా చెప్పడం జరిగింది జ్యోతిష శాస్త్రంలో. ఈ సూర్యగ్రహం యొక్క ఉపయోగాలు ఏ రకంగా ఉన్నాయో మీ ముందు ఉంచుతున్నాను. ప్రధానంగా ఈ యొక్క సూర్యుడు పన్నెండు స్థానాల్లో ఏ స్థానాల్లో ఉంటే ఏ యొక్క యోగ ఫలితాలను ఇస్తాడు, ఆ యొక్క ఫలితాలు రప్పించుకోవడం కోసం ఏ పరిహారాలు చేయాలన్నది మీ ముందు ఉంచుతున్నాను. ప్రధానంగా రవి జన్మస్థానంలో అనగా మొదటి స్థానంలో ఉంటే రవి ఏ యొక్క విషయములు ఎందు ఉంటాయి అని చూసుకున్నట్లయితే రవి మొదటి స్థానంలో అంటే జన్మస్థానంలో రవి ఎవరికి ఉంటారో వారు అత్యద్భుతమైన రాజయోగం సంపాదిస్తారండి. ఏ కార్యక్రమమైనా దిగ్విజయంగా సాగుతుంది. ప్రధానంగా చెప్తున్నాను, మరి మరి రవి ఒక్కడు ఆ గ్రహంలో ఉంటేనే యోగిస్తుంది. రవితో పాటు కుజుడు కలిసినా, రవితో పాటు శుక్రుడు కలిసినా, రవితో పాటు బుధుడు కలిసినా, లేదా ఏ ఇతర గ్రహాలు కలిసినా రవితో ఆ ఫలితాలు రావు. సింగిల్గా రవి ఆ జన్మస్థానంలో రవి సంచరించినట్లయితే ఏ రకమైన యోగ ఫలితాలు ఉంటాయి? ప్రధానంగా రవి జన్మస్థానంలో అంటే మొదటి స్థానంలో జన్మరాశి, ఉదాహరణకి మేషరాశి అయి ఉంటే ఏ వ్యక్తిదైనా రవి మేషరాశిలో ప్రయాణిస్తుంటే ఏ రకంగా ఉంటుంది, జాతక భావం గురించి చెప్తున్నానండి. ఈ యొక్క జన్మస్థానంలో రవి ఉన్నవారు ఏ రకంగా ఉంటారు, ఆడవారైనా మగవారైనా. ప్రధానంగా వీరు అనుకున్న కోరికంతా దిగ్విజయంగా సాగడం, విద్య యందు మంచి అభివృద్ధి చెందుతూ ఉండడం, ఇవి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రవి జన్మస్థానంలో ఉన్న పరిహారాలు చేసినా ఫలితం రాలేదనుకున్న వారికి చాలా అత్యద్భుతమైన రెమెడీ చెప్పడం జరుగుతుంది. మీకు దానిమ్మ గింజలు ఏదో దానిమ్మ గింజలు తీసేసుకున్న ఒక రెండు కాయలు, ఒక పావు కేజీ దానిమ్మ గింజల్లో ఒక అర లీటర్ నీళ్లు కలిపి ఎవరైతే అభిషేకం సూర్య భగవానుడికి చేస్తారో, అంటే జన్మస్థానంలో ఉండి ఏ రాజయోగం పట్టడం లేదనుకునే వారికి నేను చేసి ఈ యొక్క ప్రక్రియా విధానం రీత్యా అత్యద్భుతమైన రాజయోగం అనుభవిస్తారు. అలాగే రెండో స్థానం జ్యోతిష శాస్త్రంలో రెండో స్థానం అంటే కుటుంబ స్థానం మరియు సంపద అని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క రెండో స్థానంలో రవి ఉండి డబ్బు నిలబట్టడం లేదండి అనుకునే వారికి అత్యద్భుతమైన రెమెడీ ఏంటి? ఈ యొక్క రెండో స్థానం ఏం చెప్తుందంటే కుటుంబ స్థానం, అంటే అన్నదమ్ముల యందు గొడవలు, ఇంట్లో తల్లిదండ్రులు ఎంత సఖ్యత లేకపోవడం, మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటూ ఉండడం, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. రెండో స్థానంలో రవి సంగ సంచరిస్తూ ఉండడం వల్ల ఈ యొక్క రెండో స్థానంలో రవి ఎవరికైతే ఈ యొక్క బాధలతో బాధపడుతున్నారో వారు ఏ ప్రక్రియా విధానం చేస్తే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి అని చూసుకున్నట్లయితే వీరు మనకి మార్కెట్లో దొరుకుతుంది. దొరకకపోయినా ఒక యాభై అరవై రూపాయలతోటి జ్యూస్ వచ్చేస్తుంది. బత్తాయికాయ జ్యూస్ తీసుకుని ఒక గ్లాసుడు బత్తాయి జ్యూస్ తీసుకుని ఎవరైతే రవి యొక్క గ్రహానికి ప్రతి ఆదివారం ఆదివారం విడవకుండా ఆరు ఆదివారాలు విడవకుండా రవి యొక్క బత్తాయి జ్యూస్ తోటి అభిషేకం చేయిస్తారో, అంటే రెండో స్థానం అంటే చెప్పాను కుటుంబ స్థానం సంపద స్థానంగా ఉంటుంది ఇది. ఈ రెండో స్థానం ఎవరైతే జాతకులకు ఉంటుందో వాళ్ళు ఈ బత్తాయి జ్యూస్ తోటి ప్రతి ఆదివారం ఆదివారం ఆరు ఆదివారాలు అభిషేకం చేస్తారో వీరి యొక్క దోష పరిహారం పోయి అత్యద్భుతమైన రాజ ఫలితాలు అనుభవిస్తారు. అలాగే మూడో స్థానంలో రవి సంచరిస్తే జాతకంలో జన్మరాశివశాత్తు ఏ రకమైన ప్రక్రియా విధానాలు జరుగుతూ ఉంటాయి? అన్నదమ్ముల యందు సఖ్యత కోల్పోవడం, తర్వాత సోదర సోదరీమణుల మధ్య గొడవలు జరుగుతూ ఉండడం, ఆస్తి తగాదాలు ఏర్పడడం, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మూడో స్థానంలో రవి సంచరిస్తూ ఉండడం వల్ల ఈ యొక్క దానికి రెమెడీ ఏ రకమైన రెమెడీ చేసుకుంటే అత్యద్భుతమైన రాజ ఫలితం జరుగుతుంది అని చూసుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా వినండి. మనకి ఎండు ఎండు ఖర్జూరం అని దొరుకుతుంది, లేదా మామూలు ఖర్జూరం అయినా తీసుకోండి. ఎండు ఖర్జూరం దొరకని వాళ్ళు మామూలు ఖర్జూరం తీసుకుని ఒక పావు కేజీ మామూలు ఖర్జూరంలో పిక్కలు తీసేసి ఒక అర లీటర్ పాలతోటి ఎవరైతే సూర్యభగవానుడికి ప్రతి ఆదివారం ఆదివారం విడవకుండా ఆరు ఆదివారాలు ఈ ఖర్జూరం మరియు అర లీటర్ పాలతోటి అభిషేకం చేస్తారో తృతీయ రవి సంబంధించిన దోషాల నుంచి పరిపక్వతంగా పోయి తాంత్రిక విధానం రీత్యా చెప్పేదండి ఈ ప్రక్రియ. నేను ఈ యొక్క విధానం ఎవరైతే పాటిస్తారో పాటించి చూడండి, అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తదుపరి చతుర్థ స్థానం అనగా నాలుగో స్థానంలో రవి సంచరిస్తే ఏ రకంగా ఉంటుంది? కడుపుకి సంబంధించిన రుగ్మతలు ఎక్కువగా ఉంటూ ఉండడం, ఎడంకన్ను ఎక్కువగా అదురుతూ ఉండడం, ఈ యొక్క సమస్యలతో ఉంటువారు ఆడవారైనా బాధ మగవారైనా ఈ సమస్యలతో బాధపడుతున్న ఆరోగ్య సమస్యలతోటి ఈ చతుర్థ రవి ఏ రకంగా చూపిస్తుంటే ఆరోగ్య సమస్యలను ఏర్పరుస్తాడండి. ఈ సమస్యల నుంచి బయటపడడానికి ఏ రకమైన చేసుకోవాలి? చాలా అత్యద్భుతమైన రెమెడీ. రెండు అరటిపళ్ళు చేసుకుని ఒక లీటర్ నీళ్ళలో రెండు అరటిపళ్ళు కలిపేసి ఈ అరటిపండు రెండు అరటిపళ్ళుతోటి ఈ లీటర్ నీళ్ళతో చేసిన జ్యూస్ తోటి సూర్య భగవానుడికి ప్రతి ఆదివారం ఎవరైతే రవి యొక్క గ్రహానికి ఈ లీటర్ నీళ్లు రెండు అరటిపళ్ళతోటి అభిషేకం చేస్తారో, ఎక్కడండి నాలుగో స్థానంలో రవి సంచరిస్తున్న వారికి అత్యద్భుతంగా ఆరు ఆదివారాలు చేసిన ఎడల అత్యద్భుతమైన రెమెడీ జరుగుతుంది. అలాగే పంచమ స్థానంలో రవి అంటే ఐదో స్థానంలో రవి సంచరిస్తూ ఉంటే జాతకంలో చాలామందికి అబార్షన్లు జరుగుతూ ఉండడం, పుట్టిన పిల్లలు పోతూ ఉండడం, లేదా సంతానం నిలబడకపోవడం, ఇది చూస్తే చాలామంది జాతకులు ఇది సర్పదోషమనో నాగదోషమనో నాగబంధనమనో చెబుతూ ఉంటారు. కానీ ఐదో ఇంటిలో ఎవరికైతే రవి ఉన్నారో వాళ్ళకి పిల్లలు పుట్టడం లేదు, సంతాన ఫలం ఎన్ని పూజలు చేసినా జరగటం లేదనుకునే వారికి నవగ్రహాల్లో ఉన్న సూర్య భగవానుడికి అది జాగ్రత్తగా వినండి.
పసుపు నీళ్లు తీసుకుని విడవకుండా ప్రతి ఆదివారం ఆదివారం ఓ పావు కేజీ పసుపులో ఒక లీటర్ నీళ్లు కలిపేసి ఆ పసుపు మరియు లీటర్ నీళ్లు కలిపిన వాటితో సూర్య భగవానుడికి ఎవరైతే అభిషేకం చేస్తారో, అంటే రెండండి, నవగ్రహాల్లో ఉన్న సూర్యగ్రహం అని ఉంటుంది. ఈ సూర్యగ్రహానికే చేయాలి, విడిగా ఏ గ్రహానికి చేసినా ఫలితం ఉండదు. పంచమ స్థానంలో రవి దోషం ఈ రకంగా ఉంటుంది. తదుపరి విద్యందు కాడ ఆటంకాలు ఉన్న వారికి కూడా ఈ ప్రక్రియ విధానం చాలా అత్యద్భుతంగా ఏర్పడుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ రావట్లేదు, చదువుకున్న మా అబ్బాయి మంచి ఫలితాలు రావట్లేదని చాలామంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఈ ప్రక్రియ అత్యద్భుతమైన రాజయోగంగా కనిపిస్తుంది. తదుపరి ఆరో స్థానంలో రవి సంచరించడం వల్ల జాతకంలో ఏ రకమైన ఫలితాలు ఉంటాయి, ఎంత డబ్బు వచ్చినా ఈ వ్యక్తి చేతులు నిలబడుతూ ఉంటుందండి. రుణ బాధలు ఎక్కువగా చేసి వస్తూ ఉంటాడు, శత్రువులు ఎక్కువగా పెరుగుతూ ఉంటారు ఆరో స్థానంలో రవి ఉండడం వల్ల. అది కాకుండా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాధ పెట్టడం ఈ ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. దీని నిమిత్తం ఏ యొక్క ఈ దోషం పోవాలంటే ఏ రకంగా చేసుకోవాలంటే ప్రత్యేకంగా ఆవు పాలు ఎక్కడ దొరుకుతాయో అక్కడ తెచ్చుకుని అర లీటర్ పాలతోటి ప్రతి ఆదివారం ఆదివారం నాడు సూర్యగ్రహానికి, అంటే నవగ్రహాల్లో ఉన్న సూర్యగ్రహానికి ఆరు ఆదివారాలు ఆవు పాలతోటి ఎవరైతే అభిషేకం చేయిస్తారో ఈ ఆరో స్థానంలో ఉన్న రవి యొక్క దోషం వల్ల చెప్పి పరిహారం ఇది. అలాగే ఏడో రకమైన రవి అంటే సప్తమ స్థానంలో రవి సంచరిస్తుంటే ఏ రకమైన ఉంటాయి అని చూసుకున్నట్లయితే వివాహం ఆలస్యం అవుతూ ఉండడం, లేదా వివాహం అయిన తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడడం, లేదా ప్రశాంతమైన వాతావరణం లేకపోవడం, రెండు మూడు సార్లు పెద్దవాళ్ళు కుదిర్చిన సంబంధమైన రెండు మూడు సెటిల్మెంట్లైనా మళ్ళీ భార్యాభర్త విడిపోవడం, ఇలాంటివి యొక్క గొడవలు ఎక్కువ జరుగుతూ ఉంటే సప్తమ స్థానంలో రవి సంచరించి ఉండడం వల్ల దీని నిమిత్తం ఏ యొక్క ఈ యొక్క సూర్యగ్రహానికి దేనితో అభిషేకం చేస్తే అత్యద్భుతమైన ఫలితం వస్తుంది. ప్రధానంగా ఈ సప్తమ స్థానంలో రవి సంచరించడం వల్ల జరిగే దోషం ఏమిటాయి అంటే కలత్ర దోషంగా చెప్పడం జరుగుతుంది. కలత్ర దోషానికి కరెక్ట్గా రెండే రెండు మెత్తగా ఉన్న జాంపళ్ళు తీసుకుని దాంట్లో ఒక లీటర్ నీళ్లు మిక్సీగా చేసేసి రెండు జాంపళ్ళతోటి ఒక లీటర్ నీళ్ళతోటి మిక్సీ చేసేసి ఆ జ్యూస్ ఎవరైతే నవగ్రహాల్లో ఉన్న సూర్యగ్రహానికి ఆరు ఆదివారాలు విడవకుండా అభిషేకం చేస్తారో ఈ చేసి ప్రక్రియా విధానంలో ప్రత్యేకంగా సూర్యగ్రహానికి ఎవరు కూడా కోడిగుడ్డు కానీ నీచి మాంసాలు కానీ ఉల్లిపాయ కానీ ఆదివారం నాడు తీసుకోకూడదండి. ఈ నియమ నిబంధనలు చేస్తేనే పాటిస్తేనే ఈ ప్రక్రియ విధానం చేయండి. తర్వాత మాకు ఎలా జరిగింది అలా జరిగిందంటే ఈ యొక్క ఛానల్కి కానీ మనం చెప్పే ప్రోగ్రామ్ కానీ ఎటువంటి విషయం లేదు. ప్రత్యేకంగా శ్రద్ధాభక్తులు చాలా ఇంపార్టెన్స్ నేను చెప్పే ప్రక్రియ విధానానికి. ఏడో స్థానంలో ఎవరికైతే రవి సంచరిస్తూ ఉంటారో ఆడవారికైనా మగవారికైనా ఈ రెండు జామకాయలతోటి లీటర్ నీళ్ళతోటి ఎవరైతే అభిషేకం చేస్తారో ఈ భార్యాభర్త సమస్యల నుంచి ఉపశమనం చెందే ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అష్టమం ఎనిమిదో స్థానంలో రవి సంచరించడం వల్ల ఏ రకమైన విషయాలు జరుగుతాయి? చాలామంది విదేశాలు వెళ్దాం అనుకుంటూ ఉంటారు, లేదా ఉన్నతాభివృద్ధి చెందుదాం అనుకుంటారు, కానీ చెందకుండా మిస్ అవుతూ ఉంటుంది. చివరి వరకు వచ్చాక పనులు ఆగిపోతూ ఉంటే తరచూ యాక్సిడెంట్స్ అవుతూ ఉండడం, ప్రతి ఒక్క విషయంలో చింతన ఎక్కువగా ఉండి కోపం ఎక్కువగా పెరిగిపోతూ ఉండడం ఇవి జరుగుతాయి. అది కాకుండా మనం చూస్తూ ఉంటాం చాలామందికి స్కిన్ అలర్జీ కానీ, సోరియాసిస్ కానీ, నల్ల మచ్చలు కానీ ఒంటి మీద వస్తూ ఉంటాయి. వీరికి ఏ విధానంగా చేస్తే చాలా బాగుంటుంది అన్నది చాలా జాగ్రత్తగా వినండి. వీళ్ళకి గోధుమ రొట్టి, గోధుమలతో చేసిన రొట్టెలు కానీ, గోధుమలతో చేసిన చపాతీ కానీ, పూరీలు కానీ చేసి కుక్కకు ఆహారంగా ఎవరైతే పెడతారో ఈ ఎనిమిదో స్థానంలో రవి సంచరించిన వారికి ప్రతి ఆదివారం ఆదివారం కరెక్ట్గా పద్నాలుగు చిన్న చిన్న రొట్టెలు కానీ, పద్నాలుగు చపాతీలు కానీ, లేదా పద్నాలుగు పూరీలు కానీ గోధుమ పిండితోటి చేసి ఎవరైతే ఈ పద్నాలుగు చపాతీలు సునకం అంటే ఆవుకు ఆహారం, సునక కుక్కకు ఆహారంగా పెడతారో ఎనిమిదో స్థానంలో రవి సంచరించి వారికి ఈ యొక్క కుక్కకు ఆహారంగా ఎవరైతే గోధుమ పిండితో తయారైన వస్తువులు పెడతారో వారి యొక్క ఈ దోష పరిహారార్థం నుంచి నిర్మూలన చెందే ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే భాగ్యస్థానం తొమ్మిదవ స్థానంలో రవి సంచరించడం వల్ల ఏ రకంగా జరుగుతుంది ఉండి ఉంటుంది అని చూసుకున్నట్లయితే ఎప్పుడు తండ్రి యొక్క సంపాదన మీదే ఆధారపడుతూ ఉంటూ ఉంటాడండి ఈ వ్యక్తి. అది కాకుండా ఏ పని చెప్పినా, ఏ కార్యక్రమం పెట్టినా, ఏ వ్యాపారం పెట్టించినా, ఏ పని తలపెట్టినా అన్నీ కూడా నష్టం వాటిల్లి ఆస్కారాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి ఉంటాయి భాగ్యంలో రవి సంచరించడం వల్ల. దీని యొక్క పరిహారార్థం ఏం చేస్తే అత్యద్భుతమైన రాజఫలితం ఉంటుంది అని చూసుకున్నట్లయితే చాలా అత్యద్భుతమైన రెమెడీ ఏంటంటే మనకి ఇప్పుడు మార్కెట్లో పైనాపిల్ అని చాలా ఈజీగా దొరికే విషయం అండి. ఈ పైనాపిల్ని ఒక మూడు మొక్కలు తీసుకుని ఒక అర లీటర్ నీళ్ళలో పైనాపిల్ జ్యూస్ చేసి ఎవరైతే సూర్యగ్రహానికి ప్రతి ఆదివారం ఆదివారం ఆరు ఆదివారాలు విడవకుండా చేస్తారో వారి భాగ్య దోషం నుంచి బయటపడే ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే రాజ్యస్థానం అనగా పదో స్థానము, దీన్నే కర్మస్థానం అని కూడా చెప్తూ ఉంటారు. వీడు చేసిన పాపానికి జనాలు ఏమంటూ ఉంటారంటే మీ పూర్వకర్మ ఫలితం వల్ల నువ్వు అనుభవించక తప్పటం లేదురా, వీడు చేసిన పాపం ఏంటో పూర్వజన్మ వీడికి తెలియదు. ఎందుకంటే ఈ జన్మలో మగవారి కింద ఆడవారి కింద ఉండి ఆ యొక్క కర్మ వైపరీత్యాన్ని పోగొట్టుకోవడం ఏ రకంగా ఉంటుంది అని చూసుకున్నట్టయితే జాతకంలో రవి పదో స్థానంలో సంచరిస్తూ ఉంటుంటే ఏ రకమైన దోషాలు ఏర్పడుతూ ఉంటాయి, పుట్టి పుణ్యాన్ని నిందలు పడుతూ ఉంటాయి, లేదా ఎంత ప్రయత్నించినా రాజకీయ స్తంభ స్తంభన జరుగుతూ ఉంటుంది. రాజకీయ స్తంభన అంటే డబ్బులు ఖర్చు పెట్టామండి, ఐదారు సార్లు నిలబడ్డం ఎలక్షన్లో ఓడిపోతున్నాం అనుకునే వారికి ఏ రకంగా చేస్తే అత్యద్భుతమైన రాజయోగం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వినండి. సూర్య భగవానుడికి కరెక్ట్గా పదకొండు ఒక పోత కింద పోసి పదహారు పదకొండు పసుపు కొమ్ములు మెడలో సూర్య భగవానుడి మెడలో ప్రతి ఆదివారం ఆదివారం ఎవరికైతే రాజ్యస్థానంలో రవి సంచరిస్తూ ఆరోగ్యం మీద కానీ లేదా రాజ్యయోగం మీద కానీ స్తంభనం జరుగుతుందో వారు పదకొండు పసుపు కొమ్ములు ఒక దారానికి చుట్టి ఆ పదకొండు పసుపు కొమ్ములు తెల్ల దారానికి కొంచెం పసుపు రాసి ఈ దారం సూర్య భగవానుడు అంటే నవగ్రహాల్లో ఉన్న సూర్యగ్రహానికి వేసినట్లయితే అత్యద్భుతమైన రాజ్యఫలితం ఏర్పడుతుంది. ఈ రాజ్యస్థానంలో ఉన్న వారికే ఈ యొక్క ప్రక్రియా విధానం చేయాలండి. అన్ని స్థానాల్లో ఉన్న వాళ్ళు ఈ ప్రక్రియా విధానం చేయకూడదు. పదో స్థానంలో రవి యొక్క ఎవరైతే జాతకంలో ఉంటుందో వారు చేసే ప్రక్రియా విధానం ఇలా చేసినట్లయితే రాజకీయ స్తంభన కానీ, లేదా మీ మీద ఏదో చెడు ప్రయోగాలు జరుగుతూ ఉండడం కానీ, అసస్మాటికి ఏదో నన్ను ఎవరో చేశారనే ప్రయోగం అనుకునే అభివర్ణించుకునే వారికి కానీ ఈ ప్రక్రియా విధానం చేస్తే అత్యద్భుతమైన ఫలితం వస్తుంది. అలాగే పదకొండో స్థానం, దీన్నే జ్యోతిష శాస్త్రం రీత్యా లాభస్థానం అని చెప్పడం జరుగుతుంది. ఈ లాభస్థానంలో రవి సంచరించిన వారికి ఏ రకంగా ఉంటాయి? అందిన డబ్బు అందినట్టుగా సాయంత్రానికి ఖర్చు అయిపోతూ ఉంటుందండి. పైపచ్చి ప్రతి ఒక్క స్నేహితులతో గొడవలు అవి ఏర్పడి ఈ యొక్క చెడు అలవాట్లకు లోనే ఈ ఆస్కారాలు అంటే పేకాట కానీ మందు కానీ ఇలాంటివి ఎక్కువ ఎడిట్ అయిపోయి విపరీతమైన శత్రువులు ఎక్కువ ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. దీని నిమిత్తం నల్ల ద్రాక్ష నల్ల ద్రాక్ష జ్యూస్ తీసుకుని ఒక పావు కేజీ నల్ల ద్రాక్ష ఒక లీటర్ నీళ్ళలో ఎవరైతే ఈ సూర్యగ్రహానికి ప్రతి ఆదివారం ఆదివారం ఆరు ఆదివారాలు నల్ల ద్రాక్షతోటి అభిషేకం చేయిస్తారో ఈ సూర్యగ్రహానికి అత్యద్భుతమైన ఫలితం ఏర్పడుతుంది. తదుపరి పన్నెండవ స్థానం, దీన్నే వ్యయస్థానంగా చెప్పడం జరుగుతుంది. ఈ వ్యయస్థానంలో ఏముంటుంది? ఇంటర్మీడియట్ చదివేటప్పుడు కానీ, టెన్త్ చదివేటప్పుడు కానీ, లేదా ఇంజనీరింగ్లో కానీ, డిగ్రీలో కానీ విద్య ఆటంకాలు ఏర్పడి, లేదా ఉద్యోగంలో వారు ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్స్ లేకపోవడం, పదిహేను ఏళ్ళైనా ఇరవై ఏళ్ళైనా, సాఫ్ట్వేర్లో ఉండే వాళ్ళకి ఏదో రకమైన ఇబ్బందులు ఏర్పడడం, మెడిసిన్లో ఉండే వారికి వాళ్ళు చేయలేని పని వాళ్ళ మీద అక్కర్లేని నిందలు పడుతూ ఉండడం, ఈ పన్నెండో స్థానంలో రవి సంక్రమించి సంచరించి వాళ్ళకి ఈ రకమైన దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. దీని నిమిత్తం అత్యద్భుతమైన ఫలితం రావాలనుకున్నట్లయితే ఏం చేయాలి? కొంచెం ఖర్చు అయినా రెండు యాపిల్స్ పళ్ళు తీసుకుని శుభ్రంగా జ్యూస్ కింద ఒక అర లీటర్ పాలతోటి రెండు యాపిల్స్ పళ్ళు అర లీటర్ పాలతోటి ఆవు పాలే ప్రత్యేకంగా చేయాలండి. పాల ప్యాకెట్ పాలు చేయొద్దు. ఆవు పాలు తీసుకుని అర లీటర్ పాలు ఎవరైతే రెండు యాపిల్స్ కాయతోటి ప్రతి ఆదివారం నాడు ఆదివారం నాడు జ్యూస్ కింద చేసి ఈ యొక్క సూర్యగ్రహానికి చేస్తారో ఎన్ని వారాలు చేయాలి? ఆరు ఆదివారాలు విధి తప్పకుండా చేసి నేను చెప్పే ప్రక్రియా విధానం పన్నెండు రాసులకి చెప్పడం జరిగింది. ఈ యొక్క విధానంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదివారం ఆదివారం నీచు మాంసాలు కానీ ముట్టుకోకూడదు. నీచు మాంసాలు కానీ మద్యం కానీ ముట్టుకునే ఎడల ఈ చేసిన ప్రక్రియ విఫలమయ్యే ఆస్కారం ఉంటాయి. కాబట్టి నేను చెప్పి ఈ ప్రక్రియని మీరు అందరూ పాల్గొని అత్యద్భుతమైన రాజయోగాన్ని ఏర్పరచుకోవాలని కోరుకుంటూ ఆ సిద్ధలక్ష్మీ గణపతిని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.